సీనియర్ ఇంటర్వెన్షనల్ పెయిన్ ఫిజిషియన్ డా. ప్రకాష్ గుడిపూడి ఆధ్వర్యంలో మణికొండ ప్రాంతంలో ప్రజలకు విశేష సేవలందిస్తున్న elite spine and pain management centre ఇప్పుడు తమ సెంటర్ యొక్క రెండో బ్రాంచ్ ను దిల్సుఖ్ నగర్ లో ప్రారంభించింది. నగరంలోని తూర్పు మండలాలకు, సమీప ఉమ్మడి జిల్లాలైన రంగారెడ్డి, నల్గొండ మరియు ఖమ్మం ప్రాంతాల ప్రజలకు కూడా మరింత చేరువగా ఉంటుందని వ్యవస్థాపకులు మరియు డైరెక్టర్ ప్రకాష్ గుడిపూడి ఈ సందర్భంగా తెలియజేశారు. మన రాష్ట్రంలోని అన్ని నొప్పి నివారణ కేంద్రాల కన్నా అత్యంత తక్కువ వ్యయంతో అందరికీ అందుబాటులో ఉండే విధంగా అత్యుత్తమ వైద్య సేవలు అందిస్తున్నామని డాక్టర్ గుడిపూడి తెలిపారు. అంతేకాకుండా ప్రారంభించిన 5 సంవత్సరాల్లోనే 25,000 చికిత్సలు పూర్తి చేయడం ఒక అరుదైన రికార్డని ఆయన అన్నారు.
లైక్ షోల్డర్ ఇంజరీస్ అవుతుంటాయి, వాటికి రొటేటర్ కఫ్ టేర్స్ అంటుంటారు. అటువంటి వాటికి కూడా మనం ఈ రీజనరేటివ్ థెరపీ ద్వారా మనం ట్రీట్ చేస్తుంటాం. అది కాకుండా కొంతమందికి టెన్నిస్ ఎల్బో అంటుంటారు. ఈ టెన్నిస్ ఎల్బో కూడా ఈ రీజనరేటివ్ థెరపీ ఉపయోగపడుతుంది. అది కొంతమందికి హీల్ పెయిన్, ప్లాంటార్ ఫ్యాసైటిస్ అంటుంటారు. అటువంటి వాటికి కూడా ఈ రీజనరేటివ్ థెరపీ బాగా పనిచేస్తుంది అన్నట్టు. ఇంకొకటి ముఖ్యంగా మనం ఈరోజు చెప్పుకోదగ్గదంటే, గర్వంగా చెప్పుకోదగ్గది ఏంటంటే, ఫస్ట్ మొట్టమొదటి సెంటర్ మన సిటీలో సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ చేసింది ఏదంటే ఒక ఎలైట్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ మాత్రం. ఇప్పటి వరకు ఏ సెంటరు సెకండ్ బ్రాంచ్ అనేది ఇప్పటి వరకు స్టార్ట్ చేయలేదు. ఇంకా త్వరలో మనము సిటీలోని వివిధ ప్రాంతాల ప్రజలకు అనుకూలంగా లైక్ కొంపల్లి అంటే కొంపల్లి సరౌండింగ్ ఏరియా వాళ్ళ ప్రజలు కవర్ చేయడానికి నిజామాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, కరీంనగర్ లాంటి ప్రజలకి వాళ్ళకి కొంత అవుతూ ఉంటుంది. సో మీరు సెకండ్ బ్రాంచ్ ఏదైనా ఈ ఏరియాలో ఏదైనా స్టార్ట్ చేస్తే బాగుంటుందని చాలామంది యొక్క ప్రజల కోరిక మేరకు ఈ దిల్సుఖ్ నగర్లో ఈరోజు ప్రారంభించబడింది అన్నట్టు. సో ఇదే ఈ దిల్సుఖ్ నగర్ బ్రాంచ్ నందు మనకి డాక్టర్ మోహన్ గారు, డాక్టర్ మహేష్ గారు ఈ బ్రాంచ్ని వాళ్ళు ఇక్కడ వీళ్ళు పెయిన్ మేనేజ్మెంట్లో సుదీర్ఘ అనుభవం కలిగిన వాళ్ళు. వీళ్ళు ఈ బ్రాంచ్ని వీళ్ళు ఎక్కువ
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.